హాయ్, హలో, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే, ఎండకి బయట తిరిగి ఎండలో బాగా ట్యాన్ అయిపోయి కొంతమందికి అయితే చెమటకాయలు వచ్చేసి ఉంటాయి. దానికోసం చిన్న చిట్కా. ఇది వచ్చి బీట్రూట్ పౌడర్. ఇది నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా, చాలా బాగుంది. బీట్రూట్, నీము, దానిమ్మ పౌడర్ ఈ మూడు మిక్స్ చేసుకోవాలి. నేనైతే వాటర్తోనే మిక్స్ చేసుకున్నాను. మీరైతే పెరుగుతో కానీ, పాలతో కానీ, రోజ్ వాటర్తో కానీ మిక్స్ చేసుకోవచ్చు. ఇది బాగా మూడింటిని మిక్స్ చేసుకొని బాగా ఫేస్కి అప్లై చేసుకోవాలి. నైట్ టైం చేసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాను. నైట్ టైంలో పడుకునే ముందు ఫేస్ వాష్ చేసుకునేసిన తర్వాత ఈ మూడింటిని మిక్స్ చేసుకొని బాగా పేస్ట్ లాగా, అంటే ఎక్కువ వాటరు కాకుండా మరి థిక్గా కాకుండా మీడియంగా ఫేస్కి బాగా అతుక్కునే విధంగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే ఇంతకు ముందు కానీ ట్రై చేసినాము, పెరుగుతో ట్రై చేసాము. ఈసారి వాటర్తో ట్రై చేస్తున్నాం అనమాట. బాగా మిక్స్ చేసేసిన తర్వాత ఫేస్కి అప్లై చేసేయాలి. ఇలా థిక్గా కలుపుకునేసి ఇలా ఉంటే చాలు. కలుపుకొని మా పాప ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని వచ్చింది. ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఫేస్కి అప్లై చేస్తుంది. ఇలా ఫేస్ మొత్తం అప్లై చేసుకోవాలన్నమాట. వీలైతే నెక్కి కానీ అప్లై చేసుకోండి. నెక్కి, హ్యాండ్స్కి కానీ అప్లై చేసుకోవచ్చు. అప్లై చేసుకొని ఒక 5 minutes 10 minutes అలాగే పెట్టుకోండి. బాగా కొంచెం ఆరిన తర్వాత మళ్ళీ వెళ్ళేసి ఫేస్ వాష్ చేసుకోండి. నార్మల్ వాటర్తోనే ఫేస్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత క్లీన్గా చూడండి ఇప్పుడు ఎలా వచ్చిందో మా పాప ఫేసు. అంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము ఏ వీడియో పెట్టినా వెంటనే మీకు వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.